టాలీవుడ్ ఫేమస్ కమెడియన్స్ అనగానే ఎంతో మంది కమెడియన్ల పేర్లు వినిపిస్తాయి. వారందరిలో Srinivas Reddy కూడా ఒకరు. అయితే అలాంటి Srinivas Reddy గతంలో Jr. NTR తో చాలా సన్నిహితంగా ఉండేవారు. ఎంతలా అంటే ఇప్పటికీ కూడా రాజీవ్ కనకాల ఎన్టీఆర్ ఎంత సన్నిహితంగా ఉంటారో అప్పట్లో Jr. NTR శ్రీనివాస్ రెడ్డిలు అలా ఉండేవారు. అయితే వీరిద్దరి మధ్య ఏం గొడవలు వచ్చాయో ఏమో తెలియదు, కానీ సడన్ గా వీరి మధ్య గ్యాప్ పెరిగింది. అయితే ఎన్టీఆర్ తో ఎందుకు గొడవ జరిగింది, ఇద్దరి మధ్య గ్యాప్ రావడానికి కారణమేంటి అనే విషయం గురించి శ్రీనివాస్ రెడ్డికి ఒక ఇంటర్వ్యూలో ప్రశ్న ఎదురైంది. అయితే ఆ ఇంటర్వ్యూలో Srinivas Reddy మాట్లాడుతూ, Jr. NTR కి నాకు గ్యాప్ వచ్చింది నిజమే, కానీ గొడవలైతే ఎక్కడా జరగలేదు. పైగా ఈ గ్యాప్ మాకు మేము ఇచ్చుకున్నది కాదు, ఎవరో మా ఇద్దరి మధ్య క్రియేట్ చేసింది. ఒకప్పుడు ఎన్టీఆర్ తో నేను చాలా సన్నిహితంగా ఉండేవాడిని, కానీ ఎన్టీఆర్ కి ఎవరు ఏం చెప్పారో తెలియదు, కానీ మా ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగిపోయింది. ఒకప్పుడు ఆయన సినిమాలో నేను నటించేవాడిని, కానీ ఆయనకు పెళ్ళైపోవడం, నేను కూడా సినిమాల్లో బిజీగా ఉండడం, ఆ తర్వాత ఆయన సినిమాల్లో అవకాశాలు ఇచ్చినా కూడా ఆ పాత్రలకు అంతగా ప్రాముఖ్యత లేకపోవడంతో నేను అందులో చెయ్యలేదు. దాంతో మా మధ్య మరింత గ్యాప్ పెరిగింది. అయితే Jr. NTR కి నాకు మధ్య గ్యాప్ పెరిగింది ఎన్నికల ప్రచార సమయంలోనే. ఎందుకంటే Junior N T R T D P party తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న సమయంలో రాజీవ్ కనకాల, సమీర్, రాఘవ, రఘు ఇలా ఎంతో మంది ఆయనతో ప్రచారంలో పాల్గొన్నాం. నేను ఖమ్మంలో జాయిన్ అవుతానని చెప్పాను. అలా ఖమ్మంకి వచ్చాక నేను ఎన్టీఆర్ తో ప్రచారంలో జాయిన్ అయ్యాను. ఇక ఆ రోజు జరిగిన ప్రచారంలో ఖమ్మందే టాప్. అయితే అదే రోజు హైదరాబాద్ వెళ్లే సమయంలో ఎన్టీఆర్ ఆయన కారులోనే నన్ను ఎక్కమన్నారు. కానీ నా బ్యాగ్ వేరే కారులో ఉండడంతో వెనక కారులో వస్తానని చెప్పాను. అప్పుడే సడన్ గా ఎన్టీఆర్ ఉన్న కారుకి యాక్సిడెంట్ అయింది. ఒక పిచ్చివాడు ఎవరితోనో మాట్లాడుతున్నాడని అటు చూడగా కారు బోల్తా పడింది. ఆ తర్వాత ఎన్టీఆర్ ని బయటికి తీయగా అసలు గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు. తల నుండి రక్తస్రావం జరుగుతుంది. దాంతో నేను వెంటనే నా బ్యాగ్ ఉన్న క్లాత్ ని తీసి ఆయన తలకు చుట్టేశాను. ఆ తర్వాత కిమ్స్ హాస్పిటల్ కి తీసుకెళ్లాను. ఎన్టీఆర్ దెబ్బలు తాకి ఇబ్బంది పడుతున్న సమయంలో ఒక వ్యక్తి కావాలని అన్నాడో లేక నాపై సెటర్ వేశాడో తెలియదు, కానీ నువ్వు అడుగు పెట్టావు, ఎన్టీఆర్ కి యాక్సిడెంట్ జరిగింది అంటూ నన్ను అపశకునంగా మాట్లాడాడు. దాంతో నాకు కోపం వచ్చి నన్ను అవమానిస్తున్నారా, అసలు నేను అక్కడ లేకపోతే ఆయన ఏమయ్యేవారు, నేను ఉండబట్టే ప్రాణాలతో వచ్చారు అని చెప్పాను. అయితే ఇదే మాటను వేరే విధంగా ఎన్టీఆర్కి చెప్పారు కావచ్చు. అందుకే అప్పటి నుండి నన్ను ఎన్టీఆర్ దూరం పెట్టారు. అయితే నేను మాట్లాడిన ఉద్దేశం వేరు, వాళ్ళు ఎన్టీఆర్కి చెప్పింది వేరు. అందుకే మా మధ్య గ్యాప్ వచ్చింది అంటూ ఎన్టీఆర్ చుట్టూ ఉన్న వాళ్ళు తనకు ఎన్టీఆర్కి మధ్య గ్యాప్ పెంచారంటూ ఇండైరెక్ట్ గా చెప్పారు Srinivas Reddy. ప్రస్తుతం Srinivas Reddy మాట్లాడిన మాటలు నెట్టింట్లో Viral గా మారాయి.